బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు దక్కని ఫలితం. రాముడు రంగడు చిన్ననాటి నుండి స్నేహితులు. రాముడిది ఉదార గుణం, తనకు చేతనైనంతలో ఇతరులకు సహాయం చేస్తాడు. రంగడిది పీనాసితనం, ఎంగిలి చేత్తో కాకిని కూడా అదిలించడు. ఇద్దరి స్వభావాలు వేరైనా వారి స్నేహం మట్టుకు చెడలేదు. ఒకరోజు ఇద్దరు మిత్రులు కలిసి గుడికి బయలుదేరి వెళ్ళారు. గుడిలోకి వెళ్ళి వచ్చిన తరువాత గుడి బయట గ్రుడ్డివానికి ఒక రూపాయి ధర్మం చేయడం రాముడికి అలవాటు. రంగడు కూడా ఒక రూపాయి ధర్మం చేశాడు. రంగడు ధర్మం చేయడం చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ లేనిది ఈరోజు ఒక రూపాయి ఇచ్చావేంటి అని అడిగాడు. ఆ రూపాయిని ఎన్నిసార్లు ఖర్చు చేయాలన్నా ఎవరూ తీసుకోవడం లేదు, మారదని తిరిగి ఇచ్చేస్తున్నారు. గుడ్డివాడికైతే మారదని తెలియదు కదా, అందుకే ఇచ్చాను, పుణ్యమైనా దక్కుతుందని అన్నాడు. రాముడు ముక్కును వేలేసుకుని, బావుంది నీ వరస, చేసే ఏ పనికైనా ఇతరులకు ఉపయోగపడినప్పుడే దాని ఫలితం దక్కుతుంది. నువ్విచ్చిన రూపాయి వాడికి ఎట్లా ఉపయోగపడదు? వాడికి తెలిసిన మరుక్షణం నిన్ను శాపనార్థాలు పెడతాడు. పుణ్యం మాట దేవుడెరుగు, నీకు పాపం చుట్టుకుంటుంది, నీవు గ్రుడ్డివారిని మోసం చేసినందుకు అని చెప్పాడు. చేసిన పనికి సిగ్గుతో తలదించుకున్నాడు రంగడు. కథ నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.